ఓం నమ శివాయ. తారకాసురుణ్ణి అతనితో పాటు చాలా మంది రాక్షసులను చంపిన తర్వాత కుమారస్వామి కొన్నాళ్ళు స్వర్గంలోనే ఉన్నాడు. తర్వాత పార్వతీ పరమేశ్వరులను సేవించాలనిపించి కైలాసానికి వచ్చి అక్కడే ఉండిపోయాడు. ఆ సమయంలో ఒకరోజు అతను తన స్నేహితులతో కలిసి అడవిలో తిరుగుతుండగా అతని దగ్గరికి నారద మహాముని వచ్చాడు. కుమారస్వామి నారదుడికి అతిథి మర్యాదలు చేసి, మునీశ్వర, లోకాల్లో కొత్త విషయాలు ఏంటి అని అడిగాడు. నీ దయ వల్ల అన్ని లోకాల్లో వాళ్ళు సుఖంగా ఉన్నారు. రాక్షసులను చంపేశావు కాబట్టి యజ్ఞాలు యాగాలు సరిగ్గా జరుగుతున్నాయి. అయితే నీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. ఈ దగ్గరలోనే బిల్లుపురం అనే గ్రామం ఉంది. అక్కడ పులిందుడు అనే బిల్లుల రాజు ఉన్నాడు. అతను గొప్ప శివభక్తుడు. అతనికి అతని భార్యకు చాలా కాలం పిల్లలు లేరు. అలా ఉండగా ఆ బిల్లుల రాజుకు అడవిలో ఒక ఆడపిల్ల దొరికింది. అతను ఆ పిల్లను తీసుకువచ్చి తన భార్యకిచ్చాడు. ఆ భార్యాభర్తలు ఆ పిల్లకు వల్లి అని పేరు పెట్టి చాలా గారాబంగా పెంచారు. వల్లి అందాన్ని వర్ణించడం నా వల్ల కాదు. బంగారు బొమ్మలా ఉంటుంది. చూడగానే వనలక్ష్మి అనిపిస్తుంది. ఆమె నీకు భార్య అవుతుందని బ్రహ్మదేవుడు మాటల మధ్యలో నాతో అన్నాడు. అందుచేత నువ్వు ఆమెను పెళ్లి చేసుకుని సుఖపడు అన్నాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. తర్వాత నారదుడు కుమారస్వామి దగ్గర సెలవు తీసుకుని బిల్లురాజు అయిన పులిందుడు దగ్గరికి వెళ్ళాడు. పులిందుడు ఆయన్ను గౌరవించి కూర్చోబెట్టి, మునీశ్వర, మా వల్లికి తగిన మంచి గుణాలు అందం ఉన్న భర్త ఎక్కడ దొరుకుతాడో చెప్పండి అని అడిగాడు. ఈ పిల్లకు తగిన వరుడు శివుడు కొడుకైన కుమారస్వామి మాత్రమే. అతనికి కూడా వల్లి కంటే తగిన భార్య దొరకదు. త్వరలోనే కుమారస్వామి వనవిహారానికి వచ్చి వల్లిని చూసి ఆమెని ఇష్టపడతాడు. అతను మీకు అల్లుడు అవుతాడు. మీరు అదృష్టవంతులు. శివుడు బియ్యంకుడు కావడం కంటే గొప్ప అదృష్టం ఏముంది అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. నారదుడు వల్లి అందం గురించి చెప్పి వెళ్ళినప్పటి నుండి కుమారస్వామి మనసులో ఆరాటం మొదలైంది. ఆమెను పెళ్లాడాలనే కోరిక అతనిలో పుట్టింది. బిల్లుల ఆడపిల్లను పెళ్లాడతానంటే తల్లిదండ్రులు ఒప్పుకుంటారో లేదో అనుకున్నాడు. నిర్ణయం తీసుకునే ముందు తాను ఆమెను కల్లారా చూడడం అవసరమని అతనికి అనిపించింది. అందుకని అతను తన మనుషులను వెంటబెట్టుకుని బిల్లుపురం దగ్గరలో అడవిలో తిరగడం మొదలుపెట్టాడు. నారదుడి మాటలు కుమారస్వామిని కదిలించినట్టే వల్లిని కూడా కదిలించాయి. కుమారస్వామి ఎప్పుడు వస్తాడా అని ఆమె ఆత్రంగా ఎదురుచూస్తుంది. అతను తనలాంటి తక్కువ కులపు అమ్మాయిని పెళ్లాడతాడా అని సందేహిస్తుంది. తన తల్లిదండ్రులు తనను పెంచుకున్నవారే గాని కన్నవారు కాదు కదా అని తన మనసును సరిపెట్టుకుంటుంది. కుమారస్వామి తనను పెళ్లాడకపోతే ప్రాణం వదిలేయడానికైనా ఆమె సిద్ధంగా ఉంది. ఇలా అనుకున్నాక వల్లి తన తల్లిదండ్రులకు చెప్పకుండా కొందరు స్నేహితురాళ్లను వెంటబెట్టుకుని అడవిలో తిరగడానికి బయలుదేరి వెళ్ళింది. ఆమె తన స్నేహితురాళ్లతో కలిసి ఒక చిన్న మామిడి చెట్టు కింద కూర్చొని ఉండగా కుమారస్వామి తన మనుషులతో వచ్చి దగ్గరలోనే మరొక చెట్టు కింద కూర్చున్నాడు. వల్లి స్నేహితురాలు ఒకతే అతని దగ్గరకు వచ్చి, అయ్యా మీరెవరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఈ పూల తోట పులిందరాజు కుమార్తె అయిన వల్లీదేవి తిరిగే ప్రదేశం. ఈ ప్రదేశానికి మగవాళ్ళు రాకూడదు అంది. ఈ మాటలు వినగానే కుమారస్వామికి కొత్త ఉత్సాహం వచ్చింది. అతను వల్లి స్నేహితురాలతో, నా పేరు కుమారస్వామి, నేను శివపార్వతుల కొడుకును, మాది కైలాసం. మీ వల్లి సమాచారం వినదగినదే అయితే చెప్పు అన్నాడు. ఈ పులింద దేశానికి రాజు అయిన పులిందుడు బిల్లులకు రాజు. బిల్లుపురం ఆయన రాజధాని. ఆయన శివుడికి భక్తుడు. ఆయనకు పిల్లలు లేరు. ఈ అడవిలోనే ఆయనకు వల్లి దొరికింది. ఆయన ఆయన భార్య వల్లిని పెంచి పెద్ద చేశారని స్నేహితురాలు చెప్పింది. మీ వల్లికి పెళ్ళయిందా అని కుమారస్వామి అడిగాడు. సంబంధం కుదిరింది, పెళ్ళవడమే ఆలస్యం అంది స్నేహితురాలు. కుమారస్వామి ఆత్రంగా, ఏమిటా సంబంధం, వరుడు ఎవరు అని అడిగాడు. నిన్న మా రాజుగారి దగ్గరికి నారద మహాముని వచ్చాడు. శివుడు కొడుకైన కుమారస్వామి వచ్చి వల్లిని పెళ్లాడతాడని ఆయన మా రాజుగారితో చెప్పి వెళ్ళాడు. అది మొదలు మా వల్లి కుమారస్వామి కోసం కలవరిస్తుంది. ఆమెకు క్షణం ఒక యుగంలా ఉంది. ఆమె బాధ చూడలేక అడవిలోకి తీసుకువచ్చి ఆ మామిడి చెట్టు కింద కూర్చోబెట్టాం. నువ్విక్కడే ఉండు, వల్లిని తీసుకొస్తాను అంటూ స్నేహితురాలు వెళ్ళి వల్లిని చేయి పట్టుకు లాక్కొచ్చింది. కుమారస్వామి వల్లి చేయి పట్టుకొని, నా వెంట వచ్చేయ్, మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు. నన్ను పెళ్లి చేసుకోదలుచుకుంటే నా తల్లిదండ్రుల అనుమతి పొందాలి. లోకంలో చెడ్డ పేరు తెచ్చుకునే పనులు చేయకూడదు. కొద్దిసేపు ఇక్కడే ఉండు, మన పెళ్లికి మా వాళ్ళ అనుమతి పొంది వస్తాను అంటూ వల్లి చేయి విడిపించుకొని తన స్నేహితురాళ్లతో కలిసి ఇంటికి వచ్చేసింది. జరిగిన విషయం తెలిసి పులిందుడు తన మనుషులతో కుమారస్వామి దగ్గరికి వచ్చి ఆ రాత్రి తెల్లవారుజామున మంచి ముహూర్తం ఉందని చెప్పి అతన్ని అతని మనుషుల్ని వెంటబెట్టుకుని వెళ్ళి వాళ్ళకి విడిది ఏర్పాట్లు చేసి పెళ్లి పనులు చేయడానికి ఇంటికి వెళ్ళాడు. ఈ వార్త తెలిసి పార్వతీ శివులు కైలాసం నుంచి వచ్చి కుమారస్వామికి పెళ్లి జరిపించి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో సహా కైలాసానికి తిరిగి వెళ్లారు. కొంతకాలం గడిచింది. శోణితాపురంలో గజాసురుడు అనేవాడు పుట్టాడు. అతను కూడా బ్రహ్మ గురించి భయంకరమైన తపస్సు చేసి చాలా వరాలు పొంది మూడు లోకాలను తన ఆధీనంలోకి తీసుకొని ఏలడం మొదలుపెట్టాడు. గొప్ప శివభక్తుడైన గజాసురుడి పాలనలో ప్రజలందరూ అన్ని సుఖాలు అనుభవించారు. వారికి ఎలాంటి బాధలు లేవు. ఒకరోజు నారదుడు గజాసురుడి దగ్గరికి వెళ్ళి అతని చేత అతిథి మర్యాదలు పొంది, గజ, నువ్వు గొప్ప శివభక్తుడివి, శివుణ్ణి నీ గుండెలోనే ఉండమని అడగచ్చు కదా అన్నాడు. గజాసురుడికి ఈ ఆలోచన నచ్చింది. అతను తన పూజతో శివుణ్ణి ప్రత్యక్షం చేసుకొని తన గుండెలోనే ఉండమని వరం కోరాడు. శివుడు అందుకు ఒప్పుకొని లింగ రూపంలో గజాసురుడి గుండెలో ఉండిపోయాడు. గజాసురుడి మనసులోని పూజలు అందుకోవడం మొదలుపెట్టాడు. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.